హాయ్ అండి, welcome to mana inti vantalu. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే బఠానీ చాట్ తయారు చేసుకునే విధానం. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా కావాల్సినవి ఉడికించిన బఠానీలు, వేయించుకున్న పల్లీలు, క్యారెట్ ఒకటి తురుము తీసుకోవాలి, సన్నగా తరిగిన కొత్తిమీర, రెండు టమాటాలు సన్నగా తరగాలి, ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కోవాలి, ఉప్పు, కారం. ముందుగా ఒక కప్పుతో బఠానీలు తీసుకోవాలి. ఈ బఠానీలని రెండుసార్లు కడిగి నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కడగడం అనేది చూపించలేదు, వేయడం మాత్రం చూపించాను. మూత పెట్టేసుకొని నాలుగైదు గంటల పాటు నాననివ్వాలి. ఇక్కడ ఉదయం నానబెట్టుకున్నాను, సాయంకాలం పిల్లలు ఇంటికి వచ్చే టైంకి చాలా సింపుల్గా ఈ బఠానీ చాట్ అనేది తయారు చేసి ఇవ్వచ్చండి పిల్లలకి. బఠానీలు నానిపోయాయండి. ఇప్పుడు ఈ బఠానీలు కుక్కర్లో వేసేసుకొని అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఈ బఠానీ అనేది ఉడికేటప్పుడు సాల్ట్ వేయడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ రావాలి. ఇక్కడ నేను నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఫ్లేమ్ అనేది మరీ హైలో పెట్టకూడదండి, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బఠానీ అనేది బాగా ఉడుకుతుంది. నాలుగు విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు ఆవిరిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. అలాగే పావు కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను కలుపుతూ వేయించేసుకోండి, లేదంటే ఒక సైడ్ వేగి ఇంకో సైడ్ మాడిపోతూ ఉంటాయి. అందుకని కలుపుతూ వేయించేసుకోండి. అలాగే ఈ పల్లీలు అనేది మనకు ఆప్షన్ అండి, పిల్లలు ఇష్టపడితే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇక్కడ కుక్కర్ అనేది ఆవిరిపోయింది, బఠానీ అనేది ఉడికిపోయిందండి చాలా మెత్తగా. ఇప్పుడు ఈ బఠానీలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ బఠానీలని ఉప్పు వేసాం కదండి, అందుకని ఇలా కూడా తినేయచ్చండి, అంత రుచిగా ఉంటాయి. ఈ ఉడికించిన బఠానీ నీళ్ళల్లో కొద్ది తాలింపు అనేది పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, చారులాగా ఉపయోగించుకోవచ్చు. ఈ ఉడికించిన బఠానీలోకి క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు, కొద్దిగా ఉప్పు, కారం. కారం అనేది నేను బాగానే వేస్తున్నానండి, ఒక స్పూన్ వరకు వేసాను. ఉప్పు మాత్రం బఠానీలో వేసాను కాబట్టి ఇప్పుడు మిగిలిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసాను కాబట్టి వాటికి తగినంత ఉప్పు మాత్రమే వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మిగిలిన టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర ఇవి కూడా వేసేసానండి మొత్తము.
ఇవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు అనేది సరిపోలేదు. ఇప్పుడు నేను ఇక్కడ కొద్దిగా ఉప్పు అనేది వేసాను. అలాగే ఒక అరబద్ద నిమ్మబద్ద కూడా వేసాను. ఈ నిమ్మకాయ రసం వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు వీటిని అందరికీ సర్వ్ చేసేసుకోవచ్చండి. రుచికరమైన బఠానీ చాట్ తయారైపోయింది. చాలా సింపుల్గా బఠానీ చాట్ రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.